హలో, నేను మిస్సెస్ రావు. అమరావతికి డబ్బు ఎలా వస్తుంది? రాజధాని నిర్మాణం ఎలా జరుగుతుంది? రెండు లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు చంద్రబాబు నాయుడు గారు అనే ప్రశ్నలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దాదాపుగా పదేళ్ల నుంచి వినిపిస్తూ ఉన్నాయి మనకు. మరి ఇప్పుడు డబ్బు ఇవ్వడానికి అమరావతి నిర్మాణానికి బ్యాంకులు క్యూ కడుతూ ఉన్నాయి. ఆశ్చర్యకరమైనటువంటి పరిణామం ఏంటంటే State Bank of India, Union Bank of India ఈ రెండు బ్యాంకులు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు రుణం ఇవ్వడానికి ముందుకొచ్చాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆచితూచి వ్యవహరించమని చెప్పి సిఆర్డిఏకి చెప్తూ ఉన్నారు. ఎందుకంటే తక్కువ రుణానికి ఎవరిస్తారో ఆ బ్యాంకుల నుంచే రుణం తీసుకోండి అనేటువంటి ఒక సూచన సిఆర్డిఏకి ఇవ్వడం జరిగింది. అంతేకాదు, సహజంగా ఏంటంటే బ్యాంకులు రుణాలు ఇచ్చేటప్పుడు, లోన్లు ఇచ్చేటప్పుడు సవా లక్ష కండిషన్స్ పెడతాయి. ఈ కండిషన్స్ అన్నిటినీ తరోగా అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే మీరు ఎంఓయూకి వెళ్ళండి, రుణాలు తీసుకోండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అంటే అమరావతికి, అమరావతి రాజధాని నిర్మాణానికి రుణాలు ఇవ్వడానికి, లోన్లు ఇవ్వడానికి ఎలా పోటీ పడుతున్నారో బ్యాంకులు అలాగే ఫైనాన్స్ సంస్థలు అనేది మనకు స్పష్టమవుతుంది. అసలు అమరావతి పునర్నిర్మాణం ఇంత వేగంగా జరుగుతుందని చెప్పేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ చంద్రబాబు నాయుడు గారు మరొక నలభై వేల ఎకరాలకు పైగా భూసేకరణ చేసి, భూ సమీకరణ చేసి రాజధానికి సంబంధించిన ఎలివేషన్ మరింత పెంచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. భూ సమీకరణ సక్సెస్ అయ్యింది. ఆ భూసేకరణ సమీకరణ అనేది సక్సెస్ అయినటువంటి క్రమంలోనే మిగతా రాష్ట్రాలు కూడా దాన్ని అమలు చేస్తూ ఉన్నాయి, అమలు చేయడానికి సిద్ధమవుతూ ఉన్నాయి. అమరావతిలో భూ సమీకరణ అనేది ఒక్క రూపాయి ఖర్చు లేకుండా జరిగింది. చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, విశ్వాసంతో రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి భూములు ఇచ్చారు. ముప్పై మూడు వేల ఎకరాలను ఇచ్చారు. దానికి అడిషనల్గా గవర్నమెంట్ ల్యాండ్, అక్కడ ఉండేటువంటి అసైన్ ల్యాండ్స్ కానీ లేదంటే ఫారెస్ట్ ల్యాండ్ కానీ ఇవన్నీ కలిపితే యాభై వేల ఎకరాలు అయ్యింది రాజధానికి. ఈ యాభై వేల ఎకరాల్లో కోర్ క్యాపిటల్ కానీ మిగతా సంబంధించినటువంటి భూముల్ని రైతులకి ఇచ్చేటువంటి డిజైన్లు కానీ ఇవన్నీ కూడా జరిగిపోయాయి. ఇక కోర్ క్యాపిటల్ నిర్మాణం జరుగుతుంది. ఎన్ఆర్ఐలు కూడా పెట్టుబడులు పెట్టడానికి వస్తూ ఉన్నారు. ఇప్పుడు దీన్ని మరింత ఎలివేట్ చేయాలి. ఆల్రెడీ ఇప్పటికే రీజనల్ రింగ్ రోడ్ అనేది ఆల్రెడీ తయారవుతుంది. అక్కడ inner ring road already design అయిపోయింది. జాతీయ రహదారులతోటి అమరావతిని ఏ విధంగా అనుసంధానం చేయాలి క్యాపిటల్ ఏరియాని అనేది కూడా అయిపోయింది. దాదాపుగా పదహారు రోడ్లు జాతీయ రహదారులకి అనుసంధానం చేసేదాకా డిజైన్ చేశారు. బహుశా ఏ రాజధానికి కూడా అలా అనుసంధానం చేసేటువంటి డిజైన్ లేదు. మరి ఇలాంటి రాజధాని పునర్నిర్మాణం కోసం ఇప్పుడు బ్యాంకులు పోటీ పడుతున్నాయి రుణాలు ఇవ్వడానికి.
అలాగే చంద్రబాబు నాయుడు గారు భూ సమీకరణ సక్సెస్ఫుల్గా ఏ విధంగా చేశారో దాన్ని రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో చేయబోతున్నారు. ఫ్యూచర్ సిటీని కూడా భూ సమీకరణ చేసి ఏర్పాటు చేయాలి అనేటువంటి ఆలోచన రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఎందుకంటే హైదరాబాద్ ఒకప్పుడు పాతది, నిజాం కాలం నాటిది. ఆ తర్వాత సికింద్రాబాద్ ఏర్పడింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. చంద్రబాబు నాయుడు గారి హయాంలో సైబరాబాద్ ఏర్పడింది. దానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. సైబరాబాద్ అనగానే గుర్తొచ్చింది చంద్రబాబు నాయుడు గారు. అది చంద్రబాబు నాయుడు గారి విజన్ నుంచి ఆవిర్భించినటువంటి సిటీ సైబరాబాద్. ఇవాళ సైబరాబాద్ అంటే ఏ విధంగా గోల్డ్ మైన్ అయిందో అందరికీ తెలుసు. సైబరాబాద్లో, సైబరాబాద్ ఏరియాలో సామాన్యులు ఎవరు కూడా అఫోర్డ్ చేయలేనటువంటి పరిస్థితి. అంటే ఇది మంచిదా అని అంటే వాస్తవంగా సంపద అనేది అందరికీ చెందాలి, కానీ కొంతమందికి చెందింది అనేటువంటి ఆరోపణలు కూడా దీంట్లో ఉన్నాయి. సో రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి శిష్యుడు. చంద్రబాబు నాయుడు గారు విజన్ ఏ విధంగా అయితే తెలంగాణకి గ్రోత్ ఇంజన్గా హైదరాబాద్ కనిపిస్తుందో చూస్తూ ఉన్నాం. సేమ్ అదే తరహాలో ఫ్యూచర్ సిటీ అనే దాన్ని ఓ దాన్ని నిర్మించి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపుని తీసుకురావాలి, ఆయనకై ఆయన వ్యక్తిగతమైన కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దాంట్లో తెలంగాణ సంపదను పెంచేటువంటి ప్రయత్నం కూడా కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే భూములకు సంబంధించినటువంటి సమీకరణ చేశారో అదే చేయాలని చెప్పి కేటీఆర్ గారు కూడా అనుకున్నారు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు. అప్పుడు భూ సమీకరణ చేసి శాటిలైట్ టౌన్షిప్స్ ఏర్పాటు చేయాలి, సిటీ చుట్టూరు ఔటర్ రింగ్ రోడ్ చుట్టూరు శాటిలైట్ టౌన్షిప్స్ని ఏర్పాటు చేయాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా చేశారు. దానికి సంబంధించి భూసేకరణ కూడా కొంతవరకు జరిగింది. అయితే ఇప్పుడు ఫ్యూచర్ సిటీకి భూ సమీకరణ చేస్తూ ఉంటే కేటీఆర్ గారు విమర్శిస్తున్నారు. అది ఓకే, రాజకీయ పార్టీలకు సంబంధించి ప్రత్యర్థుల మీద విమర్శలు చేయటం అది ఎంత కామను. కానీ అభివృద్ధి దృష్ట్యా, విజన్ దృష్ట్యా చూస్తే కనుక ఖచ్చితంగా తప్పు పట్టలేము చంద్రబాబు నాయుడు గారి విధానాలను అని చెప్పి కేటీఆర్ గారే అన్నారు. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మరొక నలభై నాలుగు వేల ఎకరాలకు పైగా భూ సమీకరణ చేయటానికి సిద్ధమవుతున్నారు ఆయన. ఇదంతా చూసిన తర్వాత ఫైనాన్షియల్ సమస్యలు పోటీ పడి ముందుకు వస్తున్నాయి. ఇప్పటికే వరల్డ్ బ్యాంక్ ఆల్రెడీ ఇచ్చేసింది రుణాలని. వరల్డ్ బ్యాంక్ రుణాలతోటి ఆల్రెడీ పనులు ప్రారంభమయ్యాయి. దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ ఇచ్చింది. ఆ వరల్డ్ బ్యాంక్ ఇచ్చినటువంటి రుణంతో ఇప్పుడు రాజధాని నిర్మాణానికి సంబంధించిన పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఆ తర్వాత Asian Development Bank, Asian Development Bank మరొక ఇరవై వేల కోట్ల రూపాయలు ఇచ్చింది. వెరసి నలభై ఆరు వేల కోట్ల రూపాయలు తర్వాత ఇతరత్ర కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి నిధులు, కలిసి దాదాపుగా యాభై వేల కోట్ల రూపాయలకు పైగా ఇప్పుడు నిధులు ఉన్నాయి రాజధాని నిర్మాణం కోసం. అందుకే టెండర్స్ కూడా ఫైనల్ చేశారు. ఇప్పుడు రాజధాని నిర్మాణం జరుగుతుంది. కోర్ క్యాపిటల్లో ఎక్కడెక్కడ ఏ భవనాలు ఉండాలి, అధికారులకు సంబంధించినటువంటి భవనాలు ఎక్కడ ఉండాలి, ఐపీఎస్లు ఎక్కడ ఉండాలి, ఐఏఎస్లు ఎక్కడ ఉండాలి, అలాగే సచివాలయం ఎక్కడ ఉండాలి, అసెంబ్లీ ఎక్కడ ఉండాలి, హైకోర్టు ఎక్కడ, ఇవన్నీ కూడా డిజైన్ గతంలో చేసినట్టు సింగపూర్ కన్సార్టియం తోటి ఏ విధంగా అయితే సిఆర్డిఏ ఒప్పందాలు కుదుర్చుకుందో ఆ ఒప్పందాల ప్రకారం, ఆ డిజైన్స్ ప్రకారం నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి అప్డేట్స్ కూడా రోజు రోజుకి శరవేగంగా వస్తూ ఉన్నాయి. రైతులతో ఉన్నటువంటి వివాదాలు కూడా పరిష్కారం అవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి మూడు రాజధానుల వ్యవహారం ఏదైతే ఉందో అది రైతులను ఇబ్బంది పెట్టింది. ఆ ఇబ్బందులను అన్నింటినీ అధిగమించి ఇప్పటి వరకు ఆన్ పేపర్ మాత్రమే రైతులు భూములు ఇచ్చినటువంటి వాళ్ళకి సైట్లు ఎంత వస్తాయి అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇప్పుడు ఫిజికల్గా వాళ్ళకి సైట్లను అప్పచెప్తున్నారు, రిజిస్ట్రేషన్ కూడా చేసేస్తూ ఉన్నారు. దీంతో ఒక క్లారిటీ వస్తుంది రాజధాని మీద. అందుకే ఇప్పుడు బ్యాంకులు ముందుకు వస్తున్నాయి రుణాలు ఇవ్వడానికి. కేంద్ర ప్రభుత్వం కూడా అమరావతి రాజధానికి సంబంధించి ఏం కావాలి అనే దాని మీద అడిగి తెలుసుకుని మరీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తుంది. ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించి రోడ్లకు సంబంధించి కానీ, రోడ్డు రవాణాకి సంబంధించి, అలాగే రైల్వేలకు సంబంధించి కానీ, లేదా ఎయిర్పోర్ట్లకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా సమకూరుస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం కూడా. కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి సహకారం అందిస్తూ ఉంది. అందుకే అమరావతిలో ఎయిర్పోర్ట్ ఒకటి డిజైన్ చేయబోతున్నారు. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది. బట్ గన్నవరం ఎయిర్పోర్ట్ ఉన్నప్పటికీ కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు అమరావతి రాజధాని ఏరియాలోనే ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అక్కడ దాని డిజైన్ కూడా చేస్తూ ఉన్నారు. కాలేజెస్, స్కూల్స్, అలాగే యూనివర్సిటీలు వాటి యొక్క కెపాసిటీని బట్టి, వాటి యొక్క స్టూడెంట్స్ స్ట్రెంత్ని బట్టి వాటిని అవుటర్ రింగ్ రోడ్ అవతల వైపు పెట్టేలాగా ప్లాన్ చేస్తున్నారు. అంటే కోర్ క్యాపిటల్ ఏరియా ఏదైతే ఉందో ఆ కోర్ క్యాపిటల్ ఏరియా అంతా గ్రీన్ సిటీ ఉండాలి, అలాగే ప్లాన్డ్గా ఉండాలి అనే దాని మీద ఇప్పుడు రాజధాని నిర్మాణం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ని బాగా స్టడీ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాంకులు ముందుకు వస్తున్నాయి. ఆల్రెడీ ఎస్బీఐ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే ఒక ఫైనాన్షియల్ రిపోర్ట్ని తయారు చేసింది ఎస్బీఐ. దాని ప్రకారం ఏంటంటే ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు అమరావతి ప్రాజెక్టు ఆపేసినందువల్ల నష్టపోయింది ఆంధ్రప్రదేశ్ అని చెప్పి అప్పట్లో చెప్పింది ఎస్బీఐ. ఆ రిపోర్ట్ని నేనే ప్రజెంట్ చేశాను కూడా అప్పట్లోనే. బహుశా ఎస్బీఐ అప్పటి నుంచి కూడా అమరావతి రాజధాని మీద కాన్సన్ట్రేషన్ చేసింది. అలాగే ఇప్పుడు యూనియన్ బ్యాంక్ పోటీ పడుతుంది ఎస్బీఐతో పాటు. సో కాబట్టి అమరావతి నిర్మాణానికి డబ్బు కొరత లేదు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినట్టు రెండు లక్షల కోట్లు కావాలి, అది సాధ్యం కాదు అని చెప్పి ఏదైతే చెప్పారో అది సాధ్యము, సుసాధ్యం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు నిరూపించబోతూ ఉన్నారు. అమరావతిని శ్మశానం అన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎడారి అన్నారు, అది కమ్మరావతి అన్నారు. ఇలా రకరకాలుగా దాన్ని నేషనల్ లెవెల్లో డ్యామేజ్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. వాటన్నిటిని అధిగమించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వేస్తున్నటువంటి వ్యూహాలు కానీ అలాగే డిజైన్లు కానీ వీటన్నిటిని గమనించిన తర్వాత ఫైనాన్షియల్ సంస్థలు ముందుకు రావడం అనేది ఒక పెద్ద శుభ పరిణామం అమరావతికి. అందుకే డబ్బు కాసుల వర్షం కురుస్తుంది అమరావతిలో, కురిపిస్తున్నారు ఫైనాన్షియల్ సంస్థలు అని చెప్పి అనుకోవచ్చు. అలాగే భూముల రేట్లు కూడా అదే తరహాలో పెరుగుతున్నాయి. సంపద సృష్టి అక్కడ జరుగుతూ ఉంది. దాని ప్రభావం పరోక్షంగా ఇతర ప్రాంతాల మీద కూడా పడుతుంది. ఓవరాల్గా సంపద సృష్టి అనేది చంద్రబాబు నాయుడు గారు ఈ రూపంలో చూపించబోతున్నారు. మరొక నలభై నాలుగు వేల ఎకరాలు అమరావతిలోనే సేకరించడానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని చెప్పి తెలుస్తుంది. సో ఇదంతా కూడా రాబోయేటువంటి రోజుల్లో కొన్ని అద్భుతాలను సృష్టించబోతుందా, లేదంటే కేవలం దీన్ని ఒక న్యూస్ కింద చూడాలా, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.